ఉత్తరాంధ్ర అమ్మమ్మలు రెక్కలు మొక్కలు చేసుకొని రాత్రి పోలు గొడ్లకి కష్టపడ్డ కళ్ళ కపటం ఏటి తెలియని ఓ నాయిరాలు అమ్మలారా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతానరా రైలు అటు ఇంట్లో కాపురం చేసి ఆపరేషన్ ఆపరేషన్ ఏటి లేకన్నా ఏకంగా పది వేసి మదిని కన్నా మాయా మర్మం తెలియని మామలారా మమ్మల్ని నిడిసి వెళ్ళిపోతాన్రా తల వెనక మెట్ట నెత్తిమీద తట్ట నోట్లో అడ్డపోక పోగ సొట్టెట్టుకొని మాట్లాడే మర్బొమ్మలు లాంటి బామలారా మమ్మల్ని వదిలిసి వెళ్ళిపోతానురా నాను పట్టిడి కాసుల పేరు జడగంటలు లోలక్కలు నాగారం బేసర అడ్డుకొమ్ములు కానపరసలు సునబాయలు దండకడియాలు ఎండి కడియాలు వంకీలు తమ్మిట్లు ఎత్తు గొలుసులు సవరం మండస ఏడు ఏడుగజాల కోక పసుపు రంగు మొఖము అంత బొట్టెట్టుకొని వెనక్ గుండారితో వెళ్ళిపోతానురా కట్టికర్రులు చెరుకు తొక్కు కల్లాపి పిడకలు కావుళ్ళు మట్టికొండ కత్తిపేట గోకురు కవ్వాము టొంకుపెట్టి గంటి గిన్ని పీట జల్లిడి రుబ్బురోలు సన్నిగొడ్డ సేందాక ఆయిలాలు పొయ్యి దాకా దోకి జిబ్బి కుడితిగోళం రోలు రోకలి తిరగలి కత్తిపేట బోన్పెట్టి నూలక మంచం పేడకళ్ళు ఒట్టిగడ్డి సేట్రు పలక శాట మాణి ఇసనకర్ర ఊజి పెడత కడవ జాడి దూది పొత్తి బుడ్డి డూమ్ లైటు గ్యాస్ లైటు సన్నాయి మేళం కుట్టుకర్ర రాట్నం ఏతం గోన గోడ ఉడుపు గిడుగు కళ్ళం నూర్పుగొడ్డ ధాన్యం రాసి తాట్రేకల బొట్ట ఈళ్ళు పైన పచ్చబొట్టు దిష్టి తీత కడుపు మీద సురకులు అన్ని మాకోజులు చేలిపోతానరా సోల తవ్వ అడ్డ తూము కొంచెం గాది యావలం పదలం ఈసుడు పుంజుడు జాండు బెత్తిడు మోరుడు బారుడు కోసుడు పరక అన బేడ పావల అద్దరూపాయ్ ఇనఫసేద తబుకు తపేలా పాతిరి సామాను కొంపటి సీమండి గిన్ని తూగుటూయ్యాల గోరకసీపురు పిడ పిడక్కుచిరి పెట్టుగోడ కొయ్యగూర చెరుకు ధాన్యం పాత్ర నీలమూత కొడవలి బొరిగి కత్వ బల్యం గెలక తలపాకు శిలకట్టు కద్దరిబాడి గుడిసి పెంకుటిల్లు మిద్ది సాల అరుగు వరిపిండి ముగ్గు సాకలకారం సల్లకొండ అటుకు దండి శిలక్కొయ్య ఉట్టి కొబ్బరీ తాట్రే శిలకలు ఉడుపాట్లు లబ్జుమాటలు అన్ని మాకోదులీపోతానరా బుట్ట తట్టి మాని గంప నాగలి ఎడ్లబండి పొడక నొల్ల ఏర్పిడకలు ఓవు లేకి సిక్కము కవలు గడ్డి కుప్ప కసవ పెంటికర్ర పందం పుల్ల తిరపాలి మరసింబు కొబ్బరికు బూర పావుకోళ్ళు కాకింగిలి సొంటి బిస్కత్తులు గుర్రం పండు కర్రబెల్ల పమిడికాయ పప్పుజావ ఆరిదంబలి సలివిడి సల్లంది అలబొద్దు తోప కుడుము ఊరమిరపకాయలు తెలకపిండి ఒడియాలు చోడంబలి గంటంబలి సద్ది మినపకట్టు ఊరేసి ఉసిరికాయ మామిడి పింది కొర్ర అన్నం మొనలు వర్ర ఊదగింజి సాంబియ్యం పొంగులు పంచదార కొబ్బరి మిఠాయి పాలకాయలు నూకలి తెట్ట సేదు కషాయం తరమైన పులుసు వామజావ కాల్చిన పరిగెలు పక్కలి ఉలవకట్టు మర్రిపాలు ఈతసాప గోంచారు శ్రీకేషన్ తాటింక ఎన్నాపలు సోడిపిండి సక్కులు అన్ని మకిచ్చి సేలిపోతానరా ఓ ఎల్లయ్యమ్మ ఓ అచ్చియమ్మ ఓ రాములమ్మ ఓ పూలమ్మ ఓ నారాయణమ్మ ఓ చంద్రమ్మ ఓ సుభద్రమ్మ ఓ లక్ష్మమ్మ ఓ జానకమ్మ ఓ సింహమ్మ ఓ గైరమ్మ ఓ పారమ్మ ఓ ఎల్లమ్మ ఓ ఎరుకులమ్మ ఓ తవిటమ్మ ఓ అసిరమ్మ ఓ పైడితల్లి అమ్మ ఓ వరాలమ్మ మీరందరూ ఒకలేకాల ఒకళ్ళకి కట్టుకొని వెళ్ళిపోతానరా మీకు మా అమ్మలారా మిమ్మల్ని కళ్ళారా చూసే భాగ్యం మాకే దొరికినందుకు చాలా సంతోషం అమ్మ ఓ శ్రీకాకుళం అయ్యమ్మలారా ఓ విజయనగరం నాయనమ్మలారా ఓ విశాఖపట్నం నాన్నమ్మలారా ఓ ఉత్తరాంధ్ర అమ్మమ్మలారా మీకు మా వందనాలమ్మ